Hi everyone, welcome to my channel. ఈరోజైతే నేను ఎగ్ నూడిల్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా పొయ్యి మీద కళాయి అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ తీసుకొని దాంట్లో ఎగ్స్ అయితే వేసుకోవాలండి. ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. నేనైతే ఫోర్ నెంబర్స్ కానీ స్టార్ట్ చేశాను, ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువగా ఎగ్ కావాలనుకుంటే తీసుకోండి. తర్వాత అదే కళాయిలోకి సన్నగా తరిగిన క్యాబేజీ, ఉల్లిపాయ ముక్కలనైతే వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అవ్వాలి, బాగా రెడ్డిష్గా ఫ్రై అవ్వాలండి. అలా బాగా రెడ్గా రెడ్డిష్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం కారం, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, తర్వాత నేను ధనియాలు జీలకర్ర బాగా ఫ్రై చేసుకొని పౌడర్ అయితే చేసుకున్నాను, ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వాటిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఎగ్స్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నూడిల్స్ మనం ముందుగానే బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ పక్కన పెట్టుకున్న వాటిని కూడా దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. అలా బాగా కలిపిన తర్వాత soya sauce, red chilli sauce, ఇంకా కొత్తిమీర పుదీనా కూడా సన్నగా తరుక్కొని అది కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా ఎంతో గుమగుమలాడే టేస్టీ నూడిల్స్ అయితే ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయినాయండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఫ్యామిలీతో అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా నా ఛానల్ని చూస్తున్నందుకు చాలా thanks. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.